నమస్కారం. ఒక రోజున నన్ను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు ఆపారు. ఎందుకు ఆపారని అడిగితే, మీరు వన్ వే ట్రాఫిక్ లో వస్తున్నారండి, అందువల్ల మిమ్మల్ని ఆపామన్నారు. ఫైన్ వేశారు, నాకు చలాన్ రాసిచ్చారు. అంతకుముందు నలుగురు ఐదుగురు ఫైన్ వేస్తే వాళ్ళు చలాలు రాస్తే కట్టేశారు. నేను ఒక ప్రశ్న వేశాను. నాకు నుంచి ప్రశ్న వేయాలి ప్రశ్న వేయాలంటే నేను సమాధానంగా అందరి ముందు మాట్లాడటానికి వచ్చాను. నేను ప్రశ్న వేశాను, అయ్యా మీరు వన్ వే ట్రాఫిక్ అన్నారు, కానీ ఈ రోడ్డు ముందు నో వే అనే బోర్డు లేదు, ఆ నో ఎంట్రీ అనే బోర్డు పెట్టిన తర్వాత కదా మీరు నాకు ఫైన్ వేయాలని అడిగాను. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ ఏమన్నాడంటే, మేము ఆల్రెడీ దక్కన్ క్రానికల్లో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము, కాబట్టి any police statement public statement ఇచ్చింది, that itself is a information, that itself is a law. కాబట్టి మీరు దక్కన్ క్రానికల్ 1 వీక్ బ్యాక్ చదువుకుంటే అందులో ఈ రోడ్డు వన్ వే ట్రాఫిక్ మేము డిక్లేర్ చేసామని చెప్పాడు. అయ్యా మీరు డిక్లేర్ చేసి ఉండొచ్చు, ఇచ్చుండొచ్చు, కానీ నేను ఇప్పుడు వస్తున్నప్పుడు నాకు వన్ వే నో ఎంట్రీ అని కనపడలా, కాబట్టి మీరు ఇది నాకు సరైన సమాచారం ఇవ్వకుండా నాకు ఫైన్ వేస్తున్నారు. It is not, I'm not informed before you fine me, కాబట్టి ఇది చట్టరీత్యా తప్పు అని చెప్తే లేదని నాకు ఫైన్ రాశాడు. మీరు చాలా మంది కట్టి వెళ్ళిపోయారు. అది నేను వెంటనే డిప్యూటీ కమిషనర్ ట్రాఫిక్ చందులాల్ బారాదరిలో ఉంటే అక్కడికి వెళ్ళా నేను. And this incident happened in 1977, 48 years back, when I purchased my motorcycle just 2 months after it. అప్పుడు ఏ RTI చట్టాలు లేవు. ప్రశ్నించా, ఆయన నాకు సంబంధం లేదండి, నేను నీకు చలాన్ వేస్తున్నాను, మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాం. డిప్యూటీ కమిషనర్ ట్రాఫిక్ వెళ్తే ఆయన దగ్గర చెప్పాను, sir I'm so and so, this is the information, this is what happen, this is the challan, is it right అంటే ఆయన, మీరు ఒక పని చేయండి, మీరు రేపు సాయంత్రం 5 గంటలకు రండి, అతన్ని పిలిపిస్తాను అన్నాడు. అప్పుడు నేను వెళ్ళాను, ఆ సబ్ ఇన్స్పెక్టర్ని పిలిపించాడు. అప్పుడు కమిషనర్ గారు అడిగారు, సార్ ఇతను ఎందుకు ఫైన్ వేసామంటే, సార్ మనం వన్ వే ట్రాఫిక్ డిక్లేర్ చేసాం, this is the paper statement Deccan Chronicle. మరి ఆయన ఏమంటున్నాడు, అక్కడ నో ఎంట్రీ బోర్డు పెట్టలేదు కదా. అప్పుడు నా ముందే ఒక ముస్లిం జెంటిల్మెన్, పేరు చెప్పను, ఆయన నా ముందే పిలిచి, you have done illegal, unless otherwise you erect a no entry board on the road, you cannot fine. ఆ రోజున నాకు ఇచ్చిన చలానా డబ్బులు తిరిగి ఇచ్చి ఆ చలానాలు క్యాన్సిల్ చేసి నా ముందే అతన్ని తిట్టి ఓవరాల్ గా he was given a notice that in future whenever you try to fine, you please inform the people and let them know before you fine అనేది నా జీవితంలో 1977లో జరిగింది. ఆ సంఘటన మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, RTI చట్టం రాలా, 77 అంటే ఎన్నిసార్లు, 48 సంవత్సరాల కిందట. I'm very young, but I questioned the system. And ఆ రోజున మంచి ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి అక్కడ న్యాయం జరిగింది. అక్కడే ఆ కమిషనర్ కాదు, లేదంటే మేము మాట చలానా ఇచ్చేసాం కాబట్టి కట్టమంటే I would gone to the commissioner also. ఎందుకంటే ఇది మనం RTI వల్ల కొత్త చట్టం రాలేదండి, మన చట్టాలు అంతకుముందు కూడా ఉన్నాయి.
We are having the right to information. అసలు the secret of democracy and beauty of democracy is transparency. నాకు చెప్పి చెయ్యను, చెప్పకుండా ఫైన్ వేయకూడదు అనే దాని మీద నేను ఆ రోజున ఫైట్ చేయడం జరిగింది. ఇక్కడ సందర్భోచితంగా ఉంటుందని చెప్పి మీ అందరికీ the spirit of questioning is more important. RTI act వాళ్ళు ఉండొచ్చు, రేపు పోవచ్చు, ఇంకో గవర్నమెంట్ వచ్చి తీసేయచ్చు, మార్చచ్చు. It is not that important. It is a questioning and exercising your rights at every moment when you are not being given an opportunity. This is what I want to tell you. Thank you.